Panduranga Vithala.
Hi friends, welcome to Srikaram devotional TV. ఇప్పుడు మనం సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలంలోని భవానంద ఆశ్రమం, దీన్నే పాండురంగ ఆశ్రమం కూడా అంటుంటారు. తొలి ఏకాదశి సందర్భంగా ఈ ఆశ్రమానికి పెద్ద ఎత్తున అశేషంగా భక్తులు హాజరై ఇక్కడ పాండురంగను దర్శించుకుంటుంటారు. అదేవిధంగా భవానంద స్వామి ఇక్కడ సమాధి అయ్యారు. ఆ స్వామి వారిని కూడా దర్శించుకుని పూజలు సేవలు చేస్తుంటారు. ఈ భవానంద ఆశ్రమాన్ని, ఈ పాండురంగ ఆశ్రమం ఎట్లా ఉందో, భక్తులకు ఇక్కడ సదుపాయాలు ఎట్లా ఉన్నాయో చూసొద్దాం.
పాండురంగ విఠలే హరి నారాయణ,
పాండురంగ విఠలే హరి నారాయణ.
ఇదే పాండురంగ ఆశ్రమం, ఇదే పాండురంగ ఆశ్రమం ముఖద్వారం. ఈ ముఖద్వారం నుంచి వెళ్తే లోపల పాండురంగ ఆశ్రమం ఉంది. అదేవిధంగా భవానంద స్వామి సజీవ సమాధి అయిన ఆశ్రమం కూడా ఇక్కడే ఉంది. ఈ తొలి ఏకాదశి సందర్భంగా పెద్ద ఎత్తున స్వామివారిని దర్శించుకుంటారు. పాండురంగాన్ని దర్శించుకుని ఇంకా 24 గంటల పాటు భజనలు కొనసాగుతుంటాయి. ఈ తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా మరుసటి రోజున ఇక్కడ అఖండంగా అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తారు. భక్తులు అశేషంగా భక్తులు వస్తారు కాబట్టి చాటల్లో కూడా ఇక్కడ అన్నదానాన్ని భక్తులకు ఇస్తుంటారు. ఈ తొలి ఏకాదశి సందర్భంగా ఇక్కడ ఎటువంటి పూజలు జరుగుతుంటాయి, ఎటువంటి సేవలు జరుగుతుంటాయి అని మీకు చూపిస్తాను. పదండి వెళ్దాం. ఆశ్రమానికి వెళ్లే దారిలో ఆధ్యాత్మిక గురువులని, సత్పురుషులని, ఋషులని, యోగులని ఆ విగ్రహాలు చూడ చక్కగా ఏర్పాటు చేశారు. ఈ పచ్చని అడవి ప్రాంతంలో ఈ భవానంద ఆశ్రమం భక్తులను అలరిస్తుంది. ఈ ఆశ్రమానికి వస్తే ఎంతో ఆహ్లాదభరితంగా అనిపిస్తుంది.
Govardhana Giridhara, Govardhana Giridhara.
మన వెనక కనిపిస్తుందే ఇదే పాండురంగ ఆశ్రమం. దీన్నే భవానంద ఆశ్రమం కూడా అంటుంటారు. ఇప్పుడు 93వ వార్షికోత్సవాలు, భవానంద వార్షికోత్సవాలు జరుగుతున్నాయి. అంటే గత 100 సంవత్సరాల క్రితం భవానంద స్వామి ఇక్కడ ఆశ్రమం ఏర్పాటు చేసుకుని ఇక్కడే నివాసం ఉన్నాడు. ఇప్పటికి కూడా చుట్టుముట్టు గ్రామాలలో, చుట్టుముట్టు జిల్లాలలో నేటికి కూడా భవానంద భజనలు, పాండురంగ భజనలు మారుమోగుతున్నాయి. అంటే ఈ భవానంద స్వామి వారి కృపనే అని ఇక్కడ భక్తులు అంటుంటారు. ఈ ఆషాఢి ఉత్సవాలు తొలి ఏకాదశి సందర్భంగా అంగరంగ వైభవంగా జరుగుతుంటాయి. ఇది తెలంగాణలో మరో పండరిగా పిలువబడుతుంది. ఈ దేవాలయంలో, ఈ ఆశ్రమంలో ఎట్లాంటి దేవుళ్ళు ఉన్నారు, paandurangadu ఏ విధంగా కొలువయ్యాడు మీకు చూపిస్తా పదండి. ఇక్కడ స్వామివారి ధ్వజస్తంభం. ఈ ధ్వజస్తంభం మీదనే వినాయకుడు మనం చూస్తున్నాం. చూడ చక్కగా వినాయకుడు చెక్కబడి ఉన్నాడు. ధ్వజస్తంభం రాతితో చేయబడిన ధ్వజస్తంభం.
నారాయణ నీ నామమే గతీక, నారాయణ నీ నామమే గతీక, కోరికలు మాకు కొనసాగుటకు.
ఇప్పుడు మన వెనకాల కనిపిస్తుంది ఇదే భవానంద స్వామి సన్నిధి. ఇదే ఇక్కడే భవానంద స్వామి సజీవ సమాధి అయ్యారు. యతివర భవానంద స్వామి సజీవ సమాధి, భవానంద భారతి. చుట్టుముట్టు ప్రాంతాల నుంచి, చుట్టుముట్టు జిల్లాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడికి భక్తులు హాజరవుతుంటారు. చుట్టూ పచ్చని అడవులు, పచ్చని అడవుల మధ్య ఈ ఆశ్రమం. నిరంతరాయంగా 24 గంటల పాటు ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. ఇక్కడ ఎటువంటి జాతక దోషాలు ఉన్నా, ఎటువంటి నాగదోషాలు ఉన్నా ఇక్కడ స్వామివారికి నాగ ప్రతిమలు ఏర్పాటు చేస్తుంటారు. ఇక్కడే కొబ్బరికాయలు కూడా భక్తులు ఇక్కడే కొబ్బరికాయలు సమర్పిస్తుంటారు. ఇక్కడే దీపం సమర్పిస్తుంటారు. ఇదే భక్తులు ప్రతిష్ఠించిన నాగ ప్రతిమలు మనం చూస్తున్నాం ఇక్కడ. ఇది భవానంద స్వామి ఆశ్రమంలో నిత్య అన్నదాన సత్రం. ఇది మనం చూస్తుంది అన్నదాన సత్రం. నిరంతరాయంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతూనే ఉంటాయి.
అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా,
తొలి ఏకాదశి సందర్భంగా పెద్ద సంఖ్యలో, లక్షలాది సంఖ్యలో ఇక్కడికి భక్తులు వస్తుంటారు.
అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ.
ఆ భక్తుల కోసం నిరంతరాయంగా అన్నదానం ఏర్పాటు చేయడానికి రేపటి జరిగే కార్యక్రమానికి లక్షలలో భక్తులు వస్తుంటారు కాబట్టి ఈ రోజు నుంచే అన్నదానానికి ఏర్పాట్లు జరుగుతుంటాయి.
అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ. విశ్వైకనాథుడే విచ్చేయునంట.
ఏకాదశి సందర్భంగా ఇక్కడ భక్తులకి ఉదయం నుంచి అల్పాహారం ఏర్పాటు చేస్తుంటారు. ఇది టీ, కాఫీలు కూడా అందజేస్తుంటారు. నిరంతరాయంగా ఎంతమంది భక్తులు వచ్చినా అంతమందికి ఇక్కడ టీ తయారవుతుంది. ఇది పాండురంగ ఆశ్రమంలో మన వెనుక కనిపిస్తుంది సాదా మంటపం. ఈ సాదా మంటపంలో ఏకాదశి సందర్భంగా పెద్ద ఎత్తున 24 గంటల పాటు ఇక్కడ కార్యక్రమాలు జరుగుతుంటాయి. సాంస్కృతిక కార్యక్రమాలు, భజనలు, భక్తి పాటలు, ప్రవచనాలు కొనసాగుతూనే ఉంటాయి 24 గంటల పాటు. పెద్ద సంఖ్యలో భక్తులు హాజరై ఈ సాదా మంటపంలో అనేక కార్యక్రమాలు చూస్తూనే ఉంటారు. కన్నుల పండుగగా ఈ పాండురంగ ఆశ్రమం చూడాలంటే నిజంగా కన్నుల పండుగగా ఉంటుంది. తెలంగాణలో ఇంత పెద్ద క్షేత్రం ఉందని చాలా మందికి తెలియదు.
సాహస్రధృత వేది సంగమప్ప.
यशोमती मैया से बोले नंदलाला, राधा के गोरी मैं क्यों काला।
ఆషాఢి ఉత్సవాలు ఏ విధంగా ప్రారంభమయ్యాయంటే, భావానంద భారతీ భగవత్పాదులు మన మహారాష్ట్రలోని పండరీపుర సాంప్రదాయంలో నెలకొన్నటువంటి ఆషాఢి ఉత్సవాలను మన తెలంగాణ ప్రాంతంలో ప్రహతం చేసిన ఆ మహానుభావుడు భావానంద భారతీ భగవత్పాదులు. ఇప్పటి వరకు 93 ఆషాఢి ఉత్సవాలు జరిగాయి.
చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడ.
ఈ తెలంగాణ ప్రాంతానికే ఒక ఆధ్యాత్మిక రాజధానిగా వెలుసిల్లుతున్నటువంటి మహిమాన్విత సిద్ధ ఆశ్రమం శ్రీ పాండురంగాశ్రమం. ఇవాళ ఆషాఢ శుద్ధ ఏకాదశి, దీనినే తొలి ఏకాదశి అంటాము. అంటే ఈ సంవత్సరంలో వచ్చే ఏకాదశుల్లో ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశి తొలి ఏకాదశి. ప్రతి ఏకాదశికి ఒక విశిష్టత ఉంటుంది. అలాంటి ఈ ఆషాఢ శుద్ధ తొలి ఏకాదశి శయన ఏకాదశి అని కూడా అంటాం. శ్రీ మహావిష్ణువు ఇవాళ నుంచి శయన స్థితిలో ఉంటాడు పాలకడలిలో. ఈ రోజున భక్తజనులందరూ కూడా ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉండి రాత్రంతా జాగరణ చేసి ఉదయం నుంచి రాత్రి దాకా హరినామ స్మరణతో ఇవాళంతా భజనలు చేసి రేపు ఉదయం ఇక్కడ ఉపవాస దీక్షను విరమణ చేసి సామూహికంగా జరిగే మహా అన్నప్రసాద వితరణలో మా అన్నప్రసాదాన్ని స్వీకరించడం ఈ యొక్క పాండురంగాశ్రమంలో ఆషాఢి మహోత్సవాల యొక్క లక్ష్యం. 93 ఏళ్లు ఇవాళటికి.
అధరం మధురం వదనం మధురం నయనం మధురం హసితం మధురం హృదయం మధురం గమనం మధురం మధురాధిపతేరఖిలం మధురం.
ఇది యతివర భవానంద స్వామి వాళ్ళు ఉన్న ఇల్లు ఇది. దాని తర్వాత విశ్వనాథ స్వాముల వారు కూడా ఉన్న ఇల్లు కూడా ఇదే. ఇప్పుడు మనం విశ్వనాథ వాళ్ళ సన్నిధి చూద్దాం. అదేవిధంగా భవానంద స్వామి వాళ్ళ ఇల్లు ఏ విధంగా ఉందో మనం చూద్దాం.
ఏ రీతి కరుణింతువు?
తెలంగాణలో మరో పండరి ఈ పాండురంగ ఆశ్రమం. ఈ పాండురంగ ఆశ్రమం గురించి ఆధ్యాత్మికవేత్త, గీతా ప్రెస్ తెలుగు అనువాద సంపాదకుడు మధునూరి వెంకటరామ శర్మ ఏం చెప్తున్నారో వారి మాటల్లో విందాం.
భావానంద భారతీ భగవత్పాదుల వారు అప్పాల వంశంలో వరగల్ గ్రామంలో శంభయ్య రత్నమాంబ అనేటువంటి దంపతుల పుణ్యభాగ్యంగా 1899లో వారు జన్మించారు. వారు సాక్షాత్తుగా విష్ణు అవతారమే, నారాయణాంశ సంభూతులయ్యి వరగల్ గ్రామంలో జన్మించారు. దానికి కారణం ఏమిటంటే అప్పుడు మన తెలంగాణ ప్రాంతమంతా ముస్లిం రాజులు పరిపాలన చేస్తున్నారు. ఆ రోజుల్లో మన సనాతన ధర్మము చాలా మగ్గిపోయింది. దాన్ని పునరుత్థానం చేసి ధర్మాన్ని నిలబెట్టి ధర్మాన్ని ఆచరించేటువంటి ప్రజలందరినీ కాపాడాలి, వాళ్లను భగవంతుని యొక్క మార్గం వైపు నడిపించాలి. భక్తి అంటే ఏమిటి, భజన అంటే ఏమిటి అనే దాన్ని వాళ్ళు నేర్పడం కోసమే ఈ నారాయణ గారు అవతరించినారు. వారికి తల్లిదండ్రులు సత్యనారాయణ అని పేరు పెట్టారు. మహారాష్ట్రలోని మహీపతి బాబా మహారాజు గారు వీరు సామాన్య మానవులు కాదు, ఈయన అవతార పురుషుడు, మీ ప్రాంతంలో బాగా భక్తిని ప్రచారం చేయడానికి అవతరించిన మహనీయుడు, కాబట్టి వీరిని నారాయణ అని పిలవద్దు, నారాయణ బాబా అని పిలవాలి అని ప్రారంభం చేశారు. అప్పటి నుండి వారిని అందరూ నారాయణ బాబా, నారాయణ బాబా అని పిలిచేవారు. ఆ పేరు బాగా ప్రసిద్ధమైంది. దాదాపుగా 1930లో వారికి పండరీపురం యాత్ర చేయాలని పండరీపుర యాత్ర పాదయాత్రగా వెళ్లి పండరీపురంలో రుక్మిణీ పాండురంగ స్వామి విగ్రహాలను వారు సొంతంగా తయారు చేయించి తెచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. ఇప్పుడు మన గుళ్ళో ఉన్న ఆ విగ్రహాలు పండరీపురం నుండి స్వయంగా వారు పాదయాత్రగా వెళ్లి తెచ్చిన విగ్రహాలే. అవి అద్భుతంగా వారు తమ ప్రాణశక్తిని ధారపోసి ఆ మరుకూకు ఊళ్ళో ఉండడం వల్ల సంకుచితమైంది. వేరే ఊర్లలో ఉండే జనులు రావడానికి ఇబ్బంది ప్రారంభమైంది. అందువల్ల ఊళ్ళో ఉంటే సంకుచితం అవుతుందనే ఉద్దేశంగా ఆ ఊరు నుండి బయట ఎక్కడైనా అడవిలో ఒక ఆశ్రమం కట్టుకుని ఉంటే బాగుంటుంది అనే తలంపు వారికి కలిగింది. అప్పుడు ఊళ్ళో ఉన్న భక్తులు ఏం చేశారంటే, అయ్యా మా ఊరు వదిలిపెట్టిపోవద్దు, మా ఊరు చుట్టూరా సరిహద్దులో మీరు ఏ దిశలో ఉన్నా సరే అక్కడ మేము మీకు స్థలం వసతి కల్పన చేస్తాము, మీరు అక్కడనే ఉండి మాకు ఇట్లాగే భజనలు భగవన్నామాన్ని చెప్పడం చెయ్యాలి అని ప్రార్థన చేశారు. అందువల్ల స్వామివారు సరైన అంగీకరించి ఇప్పుడు మనం ఉన్న ఈ చోటుకు మరుకు గ్రామం నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పెద్ద దట్టమైన అరణ్యం. ఈ అడవిలోకి వచ్చి వారు గుడిసె వేసుకుని తన నివాసాన్ని ప్రారంభం చేశారు. అప్పుడు ఒక మరుకూకు గ్రామమే కాకుండా ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులందరూ స్వామివారి దగ్గరికి రావటం, ఆ రోజుల్లో వాళ్ళందరికీ భక్తి గురించి ప్రచారం చేయటం, భగవన్నామం యొక్క రుచిని వాళ్లకు తెలియజేశారు. కేవలం భగవన్నామం చేత భగవంతుని చేరుకొనవచ్చు. కలికాలములో స్మరణానుముక్తి, కేవలం నామస్మరణతోనే మనకు ముక్తి లభిస్తుంది నాయన, మీరు ఏమీ చేయవలసిన పని లేదు. ఉత్తమమైన మానవ జన్మను సార్థకపరుచుకుని మళ్లీ జన్మ లేకుండా చేసుకోవాలనేటువంటి ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని ఇస్తూ వాడవాడలా ఊరూరా తిరిగి ప్రచారం చేస్తూ సామాన్యమైన ప్రజలందరినీ ఒక దివ్యమైన భక్తులుగా మార్చినటువంటి మహనీయ మూర్తి అప్పాల నారాయణ బాబా గారు. అప్పటి నుంచి ఒక గొప్ప భక్తి చైతన్య ఉద్యమాన్ని స్థాపించి సామాన్య ప్రజలను ఆకర్షించుకున్న తీరుకు పెద్ద పెద్ద పండితులు, విద్వాంసులు, యతీశ్వరులు ఆనందపడి స్వామివారి దగ్గర రావడం ప్రారంభం చేశారు.
తొలి ఏకాదశి సందర్భంగా ద్వాదశి రోజు అంటే మరుసటి రోజు లక్షలాది మంది భక్తుల కోసం ఏర్పాటు చేసిన సాదా మంటపం. ఈ సాదా మంటపంలోనే లక్షలాది మంది భక్తుల కోసం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తారు. ఈ రోజు నుంచే అంటే ఏకాదశి నుంచే ఈ భక్తులకి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ఇక్కడ ఏర్పాట్లు జరుగుతుంటాయి. ఇక్కడ చూస్తున్నారు చాటలతో అన్నం, అంటే వచ్చిన భక్తులకి లక్షలాదిగా వచ్చిన భక్తులకి చాటలతో అన్నం పెడుతుంటారు. ఇక్కడ నిరంతరాయంగా ఎంతమంది భక్తులు వచ్చినా కాదనకుండా అన్నదానం చేస్తూనే ఉంటారు. అంటే ఇంతమంది భక్తులకి ఏ విధంగా వంట చేస్తారు అనే విషయానికి వస్తే, ఏకాదశి రోజు భవానంద స్వామి వారి సన్నిధిలోకి వెళ్ళి ఈ రోజు ఎంతమంది వస్తారు, ఏ విధంగా భోజనం చేయాలని ప్రశ్న వేస్తారు. ఇక్కడ ఉన్న వంశపారంపర్యంగా వస్తున్న స్వామివారి బంధువులు వెళ్ళి అక్కడ ప్రశ్నిస్తారట. దాని తర్వాత ఒక ప్రశ్న, అంటే ఈ రోజు ఇన్ని క్వింటలు వండాలి అని స్వామివారే వీరికి ఏదో ఒక ఆదర్శంగా ఏదో ఒక రూపకంగా వీరికి తెలియజేస్తారట. అదే ప్రకారంగా ప్రతిసారి 93 సంవత్సరాల నుంచి నిరాటంకంగా జరుగుతున్న ఈ ఆషాఢి ఉత్సవాల్లో నిరాటంకంగా అన్నదానం జరుగుతుంది.
స్వామివారు ఏ విధంగా సెలవిస్తారో ఆ విధంగానే వంట తయారు చేయబడుతుంది. ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, ఇక్కడ సుమారుగా 25 క్వింటల్ల భోజనాన్ని ఏర్పాటు చేశారు, అన్నాన్ని సిద్ధం చేశారు. నిరంతరాయంగా వస్తున్న భక్తులకు కూడా ఇక్కడ అన్నదాన సేవ అందజేస్తుంటారు. వీళ్ళంతా చేసే భక్తులంతా స్వచ్ఛందంగా వచ్చి 2-3 రోజుల పాటు స్వచ్ఛందంగా ఇక్కడ స్వామివారి సేవలో పాల్గొని ఇక్కడ అన్నదానం అందిస్తుంటారు.
అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ. విశ్వైకనాథుడు.
చూశారు కదా, ఇదే శ్రీ పాండురంగ ఆశ్రమం. చుట్టూ పచ్చని అడవులు, మధ్యలో దేవాలయం. ఇది తెలంగాణలో మరో పండరీపురం. ఒక్కసారి ఈ దేవాలయానికి వస్తే మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. మీరు కూడా ఈ దేవాలయాన్ని దర్శించి పాండురంగ స్వామి, భవానంద స్వామి కృపకు పాత్రులు కండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా శ్రీకరం ఛానల్ని బెల్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.